ఇంటర్ ఫలితాలలో శ్రీ వశిష్ట జూనియర్ కళాశాల విద్యార్థులు కావలి ప్రతిభను చాటారని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఇంటర్ ఫలితాలలో కావలిలో ప్రభంజనం సృష్టించిన వశిష్ట జూనియర్ కళాశాల విద్యార్థులను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించడం జరిగింది. ఈ మేరకు వారికి బహుమతులు అందజేయడం జరిగింది. వశిష్ట జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, మంచి ఫలితాలు సాధించిన వశిష్ట విద్యార్థులు కావలి ప్రతిభను చాటారని వివరించారు. మరింత ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు రాజకుమార్ చౌదరి, మధుబాబు నాయుడు, కళాశాల కరస్పాండెంట్ కోట సురేందర్ రెడ్డి, ప్రిన్సిపల్ ఆల్తాఫ్తో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొనడం జరిగింది.
Very, very good marks.
ఈ రోజున కావలి పట్టణంలో అనతి కాలంలోనే తన గుర్తింపును పెంచుకొని నిరంతరం విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తు కోసం తపన పడుతూ మంచి ఫ్యాకల్టీని ఏర్పాటు చేసుకొని ఈ రోజున పిల్లల భవిష్యత్తుకు నాంది పలుకుతున్నటువంటి వశిష్ట యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈనాడు కావలి పట్టణంలో ఒక రికార్డును సృష్టించుకొని వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ పిల్లలకి ఒక భవిష్యత్తుకు నాంది పలికి ఈరోజు కావలిలో తలెత్తుకుని తిరిగే విధంగా మన బిడ్డలు రాష్ట్ర చరిత్రలో మంచి ర్యాంకులు సాధించినందుకు, ముఖ్యంగా కుమారి హరిత, వాళ్ళ తండ్రి వ్యవసాయదారుడు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఒక పాప డిగ్రీ బీటెక్ పూర్తయి జాబ్ కోసం సెర్చింగ్, రెండో పాప బీటెక్ చేస్తుంది, మూడో పాప ఈరోజు కావలికి తలెత్తుకునేటట్టు ఆ పాప మనలందరినీ తలెత్తిచ్చేటట్టు చేసింది, విశిష్ట కాలేజీని కూడా తలెత్తుకునేటట్టు చేసింది. అందుకని ఆ పాపని పేరు పేరున ఆ పాపకి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఆనందం ఆ పాపని బ్లెస్సింగ్ ఇస్తూ, at the same time ఈ ఆనందాన్ని ఇంకా ఇంకా ఇనుమడింప చేసుకుని ఉన్నతమైన స్థాయికి ఎదిగే టైంలో గర్వాన్ని పక్కన పెట్టి ఎప్పుడు కూడా ఇన్స్పైర్ ఉండాలి, ఆనందించాలి. దాన్ని నెగటివ్గా కాకుండా ఒక ఉన్నతమైన స్థాయికి రావాలని ఆ పాపని బ్లెస్సింగ్ ఇస్తూ, అదేవిధంగా పూజిత ఫస్ట్ ఇయర్లో దాదాపు 470 మార్కులకి 466 మార్కులు సాధించి ఆ పాప కూడా జూనియర్ ఇంటర్లో ఈ రోజున టౌన్ ఫస్ట్ వచ్చినందుకు ఆ పాపను కూడా అభినందిస్తూ, ఇక్కడ ఫస్ట్ సెకండ్ అని కాదు, అందరూ బాగా చదివారు. దాదాపు మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు 13 మందికి మంచి ర్యాంకులు వచ్చినాయి, మిగతా వాళ్ళు కూడా ర్యాంకులు వచ్చినాయి. అయితే చదివే చదువు వేరు, రేపటి మన మార్గాలు వేరు. మీరు ఇప్పటి వరకు కూడా పాఠ్య పుస్తకాలలో పాఠాలు మాత్రమే నేర్చుకున్నారు. ఇప్పుడు మీకు 18 సంవత్సరాలు పూర్తయి, అంటే 17 సంవత్సరాలు పూర్తయి 18 సంవత్సరాలు అడుగు పెడుతున్నటువంటి వయసులో బహుశా మీరు అందరూ కూడా ఉంటారు. కౌమార్య దశ నుంచి ఇప్పుడు నిజమైన దశ మెచ్యూరిటీ లెవెల్స్లోకి అడుగు పెడుతున్న వేళ ఇప్పటి నుంచి మీరు ఒక గ్రాడ్యుయేట్స్, అంటే మీకై మీరే ఆలోచన శక్తిని పెంచుకోవాల్సినటువంటి వయసులోకి మీరు అడుగు పెడుతున్నారు. ఇప్పటి వరకు మీకు మార్గదర్శకులు తల్లి తండ్రి గురువులు ముగ్గురు కలిసి మిమ్మల్ని నడిపారు. రేపటి నుంచి మీరందరూ కూడా గ్రాడ్యుయేషన్లో, అది బీటెక్, బీఎస్సీ లేదంటే ఇంకేదైనా గ్రాడ్యుయేషన్, ఎనీ గ్రాడ్యుయేషన్లోకి అడుగు పెడుతున్నారు అంటే మీరు గురువులు చెప్పిన పాఠాలతో పాటు మీ నిజ పాఠాలు నేర్చుకోవాలి. జీవితంలో ఎదగటానికి కావాల్సినటువంటి రూపురేఖలను మీరు మార్చుకోవాలి. మార్గాన్ని మీరే అన్వేషించుకోవాలి. అన్వేషించుకున్న మార్గంలో మీరే నడవాలి. పాఠ్య పుస్తకాల్లో ఉండే అంశాలు మాత్రమే గురువులు చెప్తారు. మీ జీవితానికి కావాల్సినటువంటి మార్గాన్ని మీరే వేసుకోవాలి. మీరు మార్గాన్ని వంకర టింకరగా వేసుకుంటే మీ జీవితం కూడా అలాగే ఉంటుంది. దీన్ని మీరు ఒక కాంక్రీటెడ్ ప్లాన్తో ఒక పరిపక్వమైనటువంటి మార్గాన్ని మీరు అన్వేషించుకుంటే, ఎస్ నేను అందరికంటే బెస్ట్, నాకంటూ ఒక నాలెడ్జ్ ఉంది, నాకంటూ ఒక తెలివి ఉంది, నేను మిగతా వాళ్ళకంటే భిన్నంగా ఉంటా. కాబట్టి మీలో ప్రతి ఒక్కరిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎవరో చెబితే మారేదానికి పొద్దుతిరుగుడు పువ్వు కాదు, సూర్యుని చుట్టూ తిరగడానికి. మనకంటూ ఒక ఎబిలిటీ ఉంది, మనకంటూ ఒక కెపాసిటీ ఉంది, మనం కాబట్టి నేను బెస్ట్ అనేటువంటి ఒపీనియన్ మీలో రావాలి. రెండోది, నేను ఎప్పుడు కూడా ఒంటరి వాడినే, పుట్టుకతో ఒంటరిగా వచ్చా, పోతూ ఒంటరిగా పోతా. ఈ మధ్యలో కూడా ఎనీ టైం ఈ మధ్యలో టీచర్లు వస్తుంటారు, తల్లిదండ్రులు వస్తుంటారు, తోడబుట్టులు వస్తుంటారు, కానీ నా జీవితం ఎప్పుడు కూడా ఒంటరే. ఎనీ టైం నేను సక్సెస్ అవ్వాలి, ఎనీ టైం నాలో సక్సెస్ రావాలి. నా మార్గానికి నేనే నిర్ణేతను తప్ప నా నుదుటి రాతను ఎవరు మార్చలేరు. కాబట్టి నేను ఒంటరిగా ఉన్నాను. ఈ ఒంటరిలో నేను విజయాన్ని సాధించాలన్నటువంటి తపన మీలో ఉండాలి.
ప్రెస్ మీట్లో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ బాగా రాయండి, కావలికి మంచి పేరు తీసుకురండి అని సార్ చెప్పినట్టే మా విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా కావలికి మంచి పేరు తీసుకొచ్చారని గర్వంగా చెప్పుకుంటూ మున్ముందు కూడా ఇంకా కావలి కీర్తిని రాష్ట్రం మొత్తం నలుమూలలా వ్యాపిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.